అందరికీ నమస్కారం. Welcome to profit master. ఇవాళ twenty third November Saturday. Last trading session రోజున అమెరికన్ మార్కెట్స్లో, ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఎలాంటి ట్రెండ్ ఉంది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందో ఒకసారి చెక్ చేద్దాం. అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఈ వారం కూడా ఒక మంచి లాభాల పరంపర కొనసాగింది. డౌజోన్స్ ఏకంగా నాలుగు వందల ముప్పై పాయింట్ల లాభంతో ముగిసి వీక్లీ మంచి స్ట్రాంగ్ వీక్లీ గెయిన్స్ నమోదు చేసింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కూడా పాయింట్ మూడు ఐదు శాతం మేర లాభపడగా Nasdaq zero point one six percent మేర లాభాలతో ముగిసింది. ఒక మంచి పాజిటివ్ trading యాక్టివిటీ మళ్ళీ మనం అమెరికన్ మార్కెట్స్ నుంచి చూస్తున్నాం. గోల్డ్ పరంగా చూస్తేనేమో గోల్డ్ మనకి two thousand seven eighteen dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. Set for best week in nearly two years. గత రెండు ఏళ్ల కాలంలో ఈ వారంలోనే మంచి లాభాల గోల్డ్లో కూడా మనం చూసాం. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, గోల్డ్లో ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ మొదలు పెట్టండి. Two thousand five two thousand six hundred dollars నుంచి అనేక సందర్భాల్లో గోల్డ్ మీద మనం డిస్కస్ చేసుకున్నాం. అక్కడి నుంచి కూడా మనకు దాదాపుగా నూట ఇరవై నూట ముప్పై పాయింట్ నూట ముప్పై డాలర్ల మేర గోల్డ్లో జంప్ చూసాం ఔన్స్ పరంగా చూస్తే. ఈవెన్ సిల్వర్ కూడా మనకి ఇండస్ట్రియల్ యాక్టివిటీ, ఇండస్ట్రియల్ యూసేజ్ బాగా పెరిగింది కాబట్టి silver is the next gold అన్నమాట ఇండస్ట్రీలో వినిపిస్తుంది. సో సిల్వర్లో కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు చెప్పి మనం గతంలో మాట్లాడుకున్నాం. డేటా చూస్తే సిల్వర్ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఈ మధ్యకాలంలో ఇచ్చింది. సో దాని మీద కూడా ఎప్పుడన్నా దృష్టి పెట్టండి. And even crypto one lakh మార్క్ని cross చేసిన తర్వాత కొద్దిగా అందులో ప్రాఫిట్ బుకింగ్ సినారియో మనం బిట్ కాయిన్లో ఆర్ క్రిప్టో కరెన్సీస్లో చూస్తున్నాం. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ ట్రెండ్ మనం చూస్తే. అండ్ విజయవాడలో నెక్స్ట్ సండేనే మనకి ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ జరుగుతుంది. ఇప్పటికే వేగంగా రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. సో చాలా ప్రాంతాల నుంచి రిజిస్ట్రేషన్స్ వస్తున్నాయి. మీకు కూడా ఆసక్తి ఉండి ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో ఈ టర్బులెంట్ టైమ్స్లో మన పోర్ట్ఫోలియోస్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, క్వాలిటీ స్టాక్స్ని ఎలా మన పోర్ట్ఫోలియో లోడ్ చేసుకోవాలి, వీక్ అండ్ జంక్ స్టాక్స్ని ఎలా వదిలించుకోవాలి, అసలు వీక్ అండ్ జంక్ స్టాక్స్ అంటే ఏ ఏంటి, ఇలా చాలా అంశాలు మనం మాట్లాడుకునే అవకాశం అక్కడ ఉంటుంది. సో ఆసక్తి ఉంటే ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి. మీరు పెట్టే డబ్బుకి పూర్తి పైసా వసూలు సెషన్ ఉంటుందని చెప్పి నిస్సందేహంగా చెప్పవచ్చు. అండ్ మహారాష్ట్రలో BJP ప్లస్ మహాయుతి రెండు వందల ఇరవై సీట్లు కైవసం చేసుకుంది, నూట నలభై ఐదు మెజారిటీ నెంబర్ ఉండగా. సో చాలా స్ట్రాంగ్ గెయిన్స్ మనం మహారాష్ట్రలో చూసాం. జార్ఖండ్లో ఇండియా కూటమి యాభై ఒక్క సీట్లు గెలిస్తే ఎన్డీఏ ఇరవై ఆరు సీట్లకే పరిమితమైంది. మహారాష్ట్రలో బలమైన పాగా ఈసారి BJP వేసిన తరుణంలో మార్కెట్స్ దీన్ని రేపు కూడా పాజిటివ్గా తీసుకునే అవకాశం అయితే ఉంది. సో రేపు మనకు అమెరికన్ మార్కెట్స్ నుంచి వచ్చిన పాజిటివ్ సంకేతాలు అండ్ మొన్న వచ్చిన ఫ్యాగెండ్ బయింగ్ కూడా రేపు మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది మనకి మండే రోజున. సో ఈసారి వచ్చిన పోల్ రిజల్ట్స్ అలాగే కొద్ది గొప్ప వస్తున్న బయింగ్, ఈ రెండు మళ్ళీ మార్కెట్స్ మీద మండే రోజున పాజిటివ్గా చూ ట్రేడ్ చేయవచ్చు, పాజిటివ్గా మొమెంటమ్ని కనబరిచే అవకాశం ఉంది. అందువల్ల ట్రేడర్స్ ఎవరైతే షార్ట్ పొజిషన్స్ అన్న ఆలోచన ఉన్నారో మేబీ ఇనీషియల్గా అట్లీస్ట్ ఒక one and half two hours trade చేయకుండా కొద్దిగా క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే ట్రేడ్ చేసుకోవడం మంచిది. అండ్ బిఎస్సి ఎఫ్ఎల్డో కాంట్రాక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేయబోతోంది. మూడు అదానీ స్టాక్స్లో Paytm, Yes Bank and thirty eight other స్టాక్స్లో బిఎస్సి ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్ని ఇంట్రడ్యూస్ చేయబోతోంది. సో బి మేబీ బిఎస్సి స్టాక్లో మళ్ళీ మనం కొద్దిగా నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున యాక్టివిటీ చూసే అవకాశం ఉంది. ఈ బిఎస్సి తీసుకొచ్చిన ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్ జాబితాలో Adani energy, Adani green energy, Adani total gas, Paytm, Yes Bank, Avenue Super Marts, L I C, Zomato, Jio financial సహా మిగిలిన స్టాక్స్ని వీళ్ళు ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్లోకి తీసుకొచ్చి ట్రేడ్ని చేయబోతున్నారు. సో డిసెంబర్ పదమూడవ తారీఖు నుంచి ఎఫ్ అండ్ ఓ ట్రేడ్ జరగబోతోంది బిఎస్సిలో కూడా. సో అదొక major update. And long term investing with a different perspective, stocks of five companies with a strong brands which have stood the test of time. So E T Prime ఇది. సో అందువల్ల ఎక్కువ డీటెయిల్డ్గా నేను చెప్పను చెప్పలేను. ఆ స్టాక్స్ ఏంటంటే నీల్కమల్ ఇక్కడ నుంచి fifty three percent upside potential, Titan forty percent, Eureka Forbes thirty four percent, T T K Prestige twenty three percent మేర ఇక్కడి నుంచి కూడా పెరిగే అవకాశం ఉంది, లాభాలు ఇచ్చే అవకాశం ఉంది. అందులో టైటాన్ ముప్పై మంది అనలిస్టులు బై రికమెండేషన్ చేస్తున్నారు with forty one percent upside potential. So ఆసక్తి ఉంటే ఇంకా డీటెయిల్డ్గా ఈటీ ప్రైమ్లో వీటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఒకసారి ఆసక్తి ఉంటే మీరు చెక్ చేయండి. ఇంకా ఎకనామిక్ టైమ్స్లో ఏ మహా rally on Dalal Street. So నిన్న no one has expected this rally, especially I T బ్యాంక్స్లో అనూహ్యమైన కొనుగోళ్ల మద్దతు మార్కెట్స్కి లభించింది. ఏడు అదానీ గ్రూప్ స్టాక్స్లో స్టాక్స్ కూడా కొద్దిగా లాసెస్ని రీకూప్ చేసుకున్నాయి. లైక్ సంఘీ కానీ, Ambuja cements, A C C, Adani enterprise, Adani ports లాంటివి రెండు నుంచి నాలుగు శాతం మేర లాభపడగా, అదానీ గ్రీన్ ఏవైతే మేజర్ హిట్ తీసుకుందో, ఏ కంపెనీ మీద ఆరోపణలు ఉన్నాయో అదొక ఎనిమిది శాతం మేర నష్టపోయింది. అదానీ ఎనర్జీ కూడా ఏడు శాతం మేర నష్టపోవడం చూస్తున్నాం. Adani Wilmar norm almost zero point seven percent మేర నష్టపోయింది. అండ్ మేజర్గా నవంబర్ నెలలో ఇప్పటిదాకా విజయ డయాగ్నోస్టిక్ ఇరవై రెండు శాతం మేర పెరిగింది. I T I, Paytm almost nineteen percent, Indian hotels eighteen percent, Jyothi C N C కూడా సెవెంటీన్ పర్సెంట్ మేర లాభపడింది. మొన్న ఈ వీక్లో చూస్తే ఆర్పీ గారి స్టాక్స్లో ఆర్పీ గారు అనలైజ్ చేసిన వాటిలో విజయ డయాగ్నోస్టిక్ అండ్ కిమ్స్ రెండు స్టాక్స్ ఉన్నాయి. అందుకే షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో బ్రేక్అవుట్ స్ట్రాటజీస్ ఫాలో అవుతూ ఆ ట్రెండ్స్ని పట్టుకొని ఆర్పి గారు చెప్పిన మెథడాలజీని మెథడాలజీని మెథడ్స్ని ఫాలో అవుతూ ఎవరైతే ట్రేడ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు షార్ట్ టర్మ్లో మంచి గెయిన్స్ చూస్తారు. అలాంటి బ్రేక్అవుట్ స్టాక్స్ చాలా అట్లీస్ట్ వీక్లో మనకు నాలుగైదు వర్కౌట్ అవుతూ ఉంటాయి. చెక్ చేస్తూ ఉండండి రెగ్యులర్గా. సో మీకు కొద్ది గొప్ప అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ట్రేడ్ చేయండి ఈ సెగ్మెంట్లో. SEBI begins enquiry into alleged false statements by Adani Group, seeks info from bourses, checks for disclosure violations. So violations disclosure చేసిన వయలే డిస్క్లోజ్ చేసిన వాటిలో ఏమైనా వయలేషన్స్ ఉన్నాయా అని చెప్పి ఎక్స్చేంజెస్ నుంచి కూడా కొద్దిగా సమాచారాన్ని అడిగి తెలుసుకుంటుంది సెబీ. సో దీని మీద మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సో ఇది ఫస్ట్ పేజ్లో. ఇక Japan's cabinet approves one forty billion dollar stimulus package to spur growth. నూట నలభై బిలియన్ డాలర్ల ఆర్థిక ఉద్దీపన ప్యాకేజీని జపాన్ ప్రకటించింది. అటు మొన్నే చైనా రియల్ ఎస్టేట్ని గట్టెక్కించడానికి మున్సిపాలిటీలకి స్థానికంగా ఆర్థిక ఉద్దీపన ప్యాకేజీలు భారీగా ప్రకటించింది. ఇప్పుడు చైనా కూడా ఏషియాలో ఈ స్థాయి ఉద్దీపన చూస్తున్నాం. F P I sell big in oil and gas and financial stocks add I T. So foreign portfolio investors ఈ మధ్యకాలంలో ముప్పై ఏడు ముప్పై ఎనిమిదవ కన్ సెషన్లో కూడా కన్సిక్యూటివ్గా సెల్ చేసిన సంగతి మనకు తెలుసు. అలా అవుట్ఫ్లో అవుతున్న వాటిల్లో oil and gas, financial services, automobile, F M C G, telecommunications ఉండగా నెట్ ఇన్ఫ్లో అంటే అమ్ ఇంతసేపు చెప్పింది అమ్ముకున్నవి. ఇప్పుడు కొత్తగా కొనుగోలు చేస్తున్న వాటిలో I T, construction, health care, realty రంగ స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేస్తున్నారని చెప్పి నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పదిహేను వరకు ఉన్న డేటాను అనలైజ్ చేసి చూస్తే మనకు అర్థమవుతుంది. S and P revises Airtel outlook to positive. ఇక్కడ S and P Global Airtel rating and అవుట్లుక్ని పాజిటివ్గా పాజిటివ్ నుంచి స్టేబుల్కి మార్చింది. సో రాబోయే ఇరవై నాలుగు నెలల కాలంలో ఈ ఏ కంపెనీ క్యాష్ ఫ్లోస్ మెరుగుపరుచుకుంటుందన్నది ఎస్ఎన్పి చెప్పిన మాట. Adani's green plans may face a funding squeeze. So ఇప్పుడు వచ్చిన ఈ ఎఫెక్ట్ అనేది మేబీ వాళ్ళు ఫ్యూచర్లో భారీ ఎత్తున విస్తరణ కోసం నిధులు సమీకరించే క్రమంలో కొద్దిగా అడ్డంకులు, ఇబ్బందులు ఎదుర్కోవచ్చు అనేది ఈ స్టోరీ సారాంశం. ఎందుకంటే కొద్దిగా కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూస్ అనుమానం రేకెత్తిన తరుణంలో మళ్ళీ ఫారిన్ ఇన్వెస్టర్స్ నిధులు పెట్టడానికి కొద్దిగా ఆలోచిస్తారు. అలా lenders to select Adani Group companies total expo exposure అంటే ఎవరికి ఎంత ఎక్స్పోజర్ ఉంది అన్నట్టు చూస్తే IREDA, Yes Bank, P F C, S B I, S B I గరిష్టంగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల ఎక్స్పోజర్ ఉంది. ఆ తర్వాత next comes to R E C with five thousand one hundred one hundred crores of exposure. Next comes Yes Bank with four thousand three hundred crores of exposure and Union Bank four thousand seven hundred crores of exposure. అంటే ఎక్స్పోజర్ అంటే ఈ గ్రూప్ కంపెనీలకి ఈ బ్యాంకులు ఏ స్థాయిలో అప్పులు ఇచ్చాయి అంటే వాళ్ళకి ఎంతవరకు ఎక్స్పోజర్ ఉందనేది ఈ దీని సారాంశంగా చూడాలి. Robust capex leads to surge in Adani Group's gross assets, tally set to surpass one point two lakh crores by March. So అది వాళ్ళ ఎక్స్పాన్షన్ కోసం ఏ స్థాయిలో ఖర్చు చేయబోతున్నారు అదాని గ్రూప్ సంస్థలు ఒక వార్త. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో markets bounce back sharply on bargain hunting, SEBI asks exchanges to look into disclosure concerns on Adani, Adani debt, banks start assessing risk. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు అప్పులు ఇచ్చిన బ్యాంకులు కొద్దిగా రిస్క్ అనలైజ్ చేసుకుంటూ నిజంగా రిస్క్ ఉందా లేదా, ఏ మేరకు ఒకవేళ అక్కడ ఏదన్నా ఇర్రెగ్యులారిటీస్ వచ్చి యుఎస్ఎస్ఈసి ఏమైనా సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ ఏదైనా గట్ గట్టి కఠినమైన చర్యలు తీసుకుంటే తమకేమన్నా ఇబ్బంది ఉంటుందా, తమ కిందికి నీరేమన్నా వస్తాయా అన్న ఆలోచన బ్యాంక్స్ అండ్ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చేస్తున్నాయన్నట్టుగా కూడా మనం చూడవచ్చు. ఫారెక్స్ నిల్వలు నాలుగు నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చాయి. ఎందుకంటే రూపీ క్రమంగా వీక్ అవుతుంది. ఆ రూపీని స్టేబుల్ చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేస్తున్న చర్యల వల్ల ఫారెక్స్ రిజర్వ్స్ కూడా కరుగుతున్నాయి. And Vijaya diagnostic all time hit చేసింది. ఈ ఏడాది కాలంలోనే స్టాక్ ఎనభై శాతం మేర పెరగడం మనం చూస్తున్నాం. రేమండ్ పదిహేడు శాతం మేర పెరిగింది. కోరమాండల్ ఇంటర్నేషనల్ అనేక సందర్భాలు ఈ స్టాక్ గురించి మనం మాట్లాడుకున్నాం. శేషు గారు కూడా ఈ స్టాక్ గురించి చాలా సందర్భాల్లో చెప్పాను. నేను కూడా మార్నింగ్ ప్రోగ్రామ్స్లో దీని గురించి పదే పదే డిస్కస్ చేశాము. ఎందుకంటే అగ్రి సెగ్మెంట్లో ఉన్న most of the allied sectors గురించి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో అన్నీ కవర్ చేసుకుంటున్న ఒక వాల్యూ చైన్ని వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. సో ఇది రాబోయే రోజుల్లో చాలా మంచి బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉందన్నట్టుగా కూడా. సో ఆల్ టైమ్ హిట్ చేసిన స్టాక్. అండ్ మహానగర్ గ్యాస్ ఎనిమిది రోజుల నష్టాలకు బ్రేక్ పడి నిన్న మూడు శాతం మేర లాభపడటం చూస్తున్నాం. Strong order book to stand B E L in good stead. ఇక్కడ మంచి పటిష్టమైన ఆర్డర్ బుక్ బీఈఎల్కి ఉంది. భారత్ ఎలక్ట్రానిక్స్కి దాదాపుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల మేర ఆర్డర్ బుక్ ఉన్న ఈ కంపెనీ ఎగ్జిక్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయగలిగితే ఈ స్టాక్ కూడా డీసెంట్ రిటర్న్స్ని ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి most of the broking companies అన్ని కూడా త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ ఎయిటీ రూపీస్ దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి బీఈఎల్కి. అలాగే strong Q two growth outlook drive gains for Info Edge. The broad based growth across segments and the positive outlook have led to buy recommendations and target valuations upgrade. ఇది ఇన్ఫో ఎడ్జ్కి సంబంధించి Zomato promote one of the ప్రమోటర్గా info ఎడ్జ్ని మనం చూడవచ్చు. సెన్సెక్స్లో డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు నుంచి జేఎస్డబ్ల్యూ స్టీల్ని పక్కకి నెట్టి జొమాటో సెన్సెక్స్లోకి రాబోతోంది. Will book profits in bitcoin at one fifty K levels say Chris Wood. So Chris Wood చెప్తున్నారు, జెఫ్రీస్ చీఫ్, బిట్ కాయిన్లో లక్ష యాభై వేల డాలర్ల దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకుంటారని చెప్పి, అంటే లక్షన్నర రూ లక్షన్నర డాలర్ల వరకు బిట్ కాయిన్ వెళ్తుందని చెప్పి ఆయన అంచనా కడుతున్నారు. వరుణ్ బేవరేజెస్ స్టాక్ తొమ్మిది శాతం మేర పెరిగింది లోయర్ లెవెల్స్ నుంచి. కేఆర్ చోక్సీ ఈ stock buy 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 rating ఇస్తూ సెవెన్ సెవెంటీ టార్గెట్ ప్రైస్ ఇస్తున్నారు.
ఓకే, సరే, ఇవన్నీ తెలిసిన విషయాలే. దీని గురించి మనం మాట్లాడుకున్న ప్రయోజనం అయితే లేదు ఇమీడియట్గా. M S I L looks beyond top ten markets to boost C N G car sales. So C N G car సేల్స్ని మరింతగా పెంచుకోవడానికి మారుతి ప్రయత్నాలు చేస్తుందనేది ఓవరాల్గా స్టోరీ సారాంశం. ఇవి ప్రధానంగా వార్తలు. Thank you so much.